స్నేహమేరా జీవితం స్నేహమేరా శాశ్వతం, స్నేహమే నాకున్నది స్నేహమే నా పెన్నిది స్నేహమే అని ఓ చక్కని సినిమా పాట ఉంది. ఆ పాట విన్నప్పుడల్లా మా స్నేహితులంతా కళ్ళ ముందు కదలాడుతారు. మనం ఈ లోకంలోకి వచ్చిన తర్వాత తల్లి, తండ్రి, అన్న, అక్క, తమ్ముడు, మామ, మరిది, బావ వీరందరినీ మన పుట్టుకతోనే ఏర్పడినటువంటి బంధాలు. ఆ బంధాలను మనం చెరిపివేయలేము, తప్పించుకోలేము. ఎందుకంటే ఆ కుటుంబంలో పుట్టాం కాబట్టి. కానీ మనకై మనం ఏర్పరచుకునే బంధం స్నేహం. సంస్కృతంలో స్నేహం అంటే జిడ్డు అని అర్థం. అంటే నూనె చేతికి అంటుకుంటే వదలదు కదా, అలాంటిది. ఆ స్నేహబంధాన్ని మనం ఎంచుకోవచ్చు. స్నేహితుడిని మాత్రమే ఎంచుకొని అతనితో జీవనయానం సాగించవచ్చు. అయితే ఈ స్నేహానికి ఎలాంటి విఘాతం కలగకుండా ఉండాలంటే చాలా జాగ్రత్తగా దాన్ని కాపాడుకోవాలి. ఒక వ్యక్తిని మనం ఇష్టపడుతున్నామంటే ఆ వ్యక్తిలో ఉండేటువంటి మంచి గుణాలే కాకుండా అతనిలో ఉండేటువంటి చిన్న చిన్న పొరపాట్లను, ఇబ్బందులను కూడా మనం అంగీకరించవలసి వస్తుంది. అది స్నేహబంధమైన, భార్యాభర్తల బంధమైన, అన్నదమ్ముల బంధమైన, అక్కచెల్లెళ్ళ బంధమైన, ఏ బంధమైనప్పటికీ కూడా సర్దుకుపోవడం అనేది చాలా ముఖ్యం. ఇక అతి సర్వత్ర వర్జయేత్ అన్నట్టుగా స్నేహంలో కూడా కొన్ని విషయాలను మనం చాలా జాగ్రత్తగా వాటిని వ్యవహరించాలి. అతి సున్నితమైన అంశాలు, వ్యక్తిగతమైన అంశాలు, వ్యక్తిగతమైనటువంటి వాటిని దూరంగా ఉంచాలి. అలాగే ఆర్థిక సంబంధాల మీద కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అందుకోసమే ఇక్కడ invest in good friendship, there are no market risks అన్నారు. మంచి మిత్రుల మీద మన సమయాన్ని, మన ఆప్యాయతను, మన ప్రేమను కనుక ఖర్చు చేసినట్లయితే స్టాక్ మార్కెట్ల లాగా మార్కెట్ రిస్క్స్ అంటూ ఏమీ ఉండవు. ఆ స్నేహం కలకాలం కొనసాగుతూ ఉంటుంది. చివరి వరకు కూడా చక్కగా స్నేహాన్ని కొనసాగించవచ్చు. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీ సూక్తి ఛానల్.